పవన్ టాలెంట్ వేరే లెవెల్, ఇండియాలో కొందరు మాత్రమే అలా ఉంటారు అనే టాపిక్ ఉంది. ఈ మేర పవన్ కళ్యాణ్ పై నిర్మాత ఏఎం రత్నం ప్రశంసలు కురిపించారు.
వాస్తవానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న cinema Harihara Veeramallu periodic action adventure genre లో ఆ మూవీ రెండు భాగాలుగా రూపొందుతుంది. పాన్ ఇండియా స్థాయిలో వస్తున్న చారిత్రాత్మక యాక్షన్ డ్రామాపై భారీ అంచనాలున్నాయి. సినిమాలో పవన్ కళ్యాణ్ వీరయోధుడిగా మొఘలుల సామ్రాజ్యాన్ని ఎదిరించే పాత్రలో కనిపించున్నారు. తాజాగా నాలుగో పాట తారా తారా చెన్నైలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో విడుదల చేశారు మేకర్స్. ఆ వేడుకలో పాల్గొన్న మూవీ నిర్మాత ఏఎం రత్నం పవన్ కళ్యాణ్ పై ప్రశంసల వర్షం కురిపించారు. భారతీయ సినీ పరిశ్రమలో అమితాబ్ బచ్చన్, రజనీకాంత్, చిరంజీవి లాంటి సూపర్ స్టార్లు ఉన్నారు. కానీ కమల్ హాసన్, పవన్ కళ్యాణ్ లాంటి నటులు మాత్రమే ఫిల్మ్ మేకింగ్ ను పూర్తిగా నేర్చుకున్నారు. పవన్ కళ్యాణ్ ఒకే ఒక్క సినిమాకు దర్శకత్వం వహించినా ఆయనకున్న టెక్నికల్ నైపుణ్యం అమోఘం అంటూ కొనియాడారు. పవన్ కళ్యాణ్, ఏఎం రత్నం కాంబినేషన్ లో ఇప్పటికే ఖుషి, బంగారం చిత్రాలు వచ్చాయి. ఇప్పుడు హరిహర వీరమల్లు మూడో చిత్రం కావడం విశేషం. ఆ సినిమాకు క్రిష్ జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించగా మ్యూజిక్ మాస్టర్ ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించారు. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్ గా నటించగా నిధి అగర్వాల్ హీరోయిన్ పాత్ర పోషించారు. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. వరల్డ్ వైడ్ గా సినిమా 2025 జూన్ 12న థియేటర్లలో విడుదల కానుంది. Fans reaction. Pawan Kalyan Harihara Veeramallu movie రోజు రోజుకు అభిమానుల ఉత్కంఠను పెంచుతుంది. తాజాగా విడుదలైన నాలుగవ పాట తారా తారా అభిమానుల హృదయాలను తాకింది. పవన్ కొత్త అవతార్, కథ నేపథ్యం, పాటల్లోని పౌరాణిక శైలి అభిమానుల్లో జోష్ నింపుతుంది.